Hi friends, welcome back to my channel Allari Vinnu. ఈరోజైతే చాలా రిలీఫ్గా ఉందండి. ఎందుకంటే కొన్ని రోజుల నుండి కంటిన్యూగా వర్షం అయితే పడుతూనే ఉంది. సో ఈరోజు మాకు వర్షం బ్రేక్ ఇచ్చింది. బ్రేక్ ఇవ్వంగానే ఇంట్లో పనులన్నీ చకచకా చేసుకొని మా క్వార్టర్కి దగ్గరలో పార్క్ ఉంది, మేమంతా కూడా పార్క్ అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళంగానే ఇంకా నా చిట్టి తల్లిని ఆపడం నా వల్ల కాలేదు. పడిపోతావు అని చెప్తున్నా అస్సలు నా మాట కూడా వినకుండా ఆడుతుంది. అండ్ ఇక్కడ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అంతా కూడా రిలాక్స్ కోసం అయితే వచ్చేసారండి. ఈ పార్కులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. అండ్ గ్రౌండ్ కూడా చాలా పెద్దదిగా ఉంటుంది. అంతేకాకుండా పెద్దవాళ్ళ ఎక్సర్సైజెస్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. నైట్ డిన్నర్ తర్వాత 9 to 10 మధ్యలో అయితే పెద్దవాళ్ళు చాలామంది వచ్చి ఎక్సర్సైజెస్ చేస్తారు, వాకింగ్ కూడా చేస్తారండి. అండ్ నా చిట్టి తల్లి అయితే ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్తో ఆటలో పడిపోయిందండి ఫుల్గా. అండ్ ఈ పార్క్కి ఎంట్రన్స్లో ఒక బొమ్మ అయితే ఉంటుందండి, WWF బొమ్మ అయితే. ఆ బొమ్మకి మా విన్నుకి మంచి స్టోరీ అయితే ఉంది. చిన్నప్పుడు దాన్ని చూడంగానే ఇంకా భయపడేదండి. ఇప్పుడు కాస్త పెద్దదే అయింది కదా, ఇప్పుడు కొద్దిగా భయం అనేది పోయింది. అండ్ ఇక్కడ మా విన్ను అందరూ ఒక విధంగా స్లైడ్ చేస్తుంటే ఇది మాత్రం సగం వరకు స్లైడ్ చేసి తర్వాత పోల్ నుండి కిందకి దిగేది. పడిపోతావని చెప్తున్నా సరే అస్సలు వినలేదండి. అండ్ చాలా బాగా ఎంజాయ్ చేసిందండి నా చిట్టి తల్లి అయితే.